సార్ నమస్కారం. ఈరోజు 2 April 2025. Sir, నిన్న సాయంత్రం బయలుదేరినాం సార్ ఢిల్లీ నుంచి. ఈరోజు మధ్యప్రదేశ్లో సాగర్ జిల్లాలో ఉన్నాం. ఈ 2019 model 1.5 EcoSport automatic. 59,000 తిరిగింది సార్. Automatic, titanium plus. ఈ లాస్ట్ ట్రిప్లో అన్నయ్య తీసుకున్నాడు ఈ వెహికల్. ఇది అమ్ముడు పోయింది సార్. ఇది హైదరాబాద్కి ఇప్పించండి అన్నయ్య, హైదరాబాద్ సార్ వాళ్ళకు. Maruti Ertiga smart hybrid engine, 2019 model, manual transmission, 52,000 కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్ కావాలంటే రేపు జగిత్యాల రండి, ఇది అమ్మకానికి ఉంది. దీని ధర 10,50,000 విత్ టీఎస్ నెంబర్ తోటి. అన్ని గ్లాసులు ఒరిజినల్, డోర్లు ఒరిజినల్.
Sir, engine position. ఇంజన్లో ఎక్కడ ఇంతవరకు పాన పెట్టలేదు. Maruti Suzuki Ertiga 2019 model, smart hybrid engine, manual transmission. ఈ తెలంగాణ నెంబర్ వేసి అన్న 10,50,000 ధర చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. ఢిల్లీ ప్రైస్ కావాలంటే అన్నయ్య కాల్ చేయండి. అన్నయ్య ఢిల్లీలో ఉన్నాడు. అన్నయ్య నెంబర్ 9849364247. ఈ వెహికల్ కావాలంటే రేపు మధ్యాహ్నం జగిత్యాలండి సార్, మా షెడ్లో అందుబాటులో ఉంటుంది. Okay, thank you.